ఈరోజు మనం ఖబ్రస్థాన్లో ఇలా ప్రశాంతంగా కూర్చొని ఉన్నాము అంటే దానికి కారణం డీజే. ఒంగోలులో ఒక అతను దేవుడు మా కోసమే పుట్టించాడు అన్నట్టుగా వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు అన్నది కాదు, ముస్లింల చొరవ తీసుకున్నాడు. తమ మైనార్టీ ముస్లింల ఖబ్రస్థాన్ చూసి ఇది ఏంది అని అడిగాడు. చక్క చొరవ తీసుకొని మైనార్టీ మత పెద్దల్ని పిలిచి ఈ ఖబ్రస్థాన్ని ప్రహరీ గోడ కట్టించాడు. ఆ చొరవ జనార్దన్దే. అర్ధరాత్రి ఎవరినైనా ఖననం చేయాలి అంటే టార్చ్ లైట్లు వేసుకుని వచ్చేవాళ్ళం. దానికి అప్పటికప్పుడే కరెంట్ వాళ్ళతో మాట్లాడి, ఈడీలతో మాట్లాడి సెంట్రల్ లైటింగ్ వేయించిన ఘనత జనార్దన్ది. మోకాళ్ళ లోతుల బురద నిండిపోయి ఉండేది. సార్ ఇట్టా ఉంది సార్ పరిస్థితి అంటే మధ్యలో 4 రోడ్లు వేసిన ఘనత జనార్దన్. మైనార్టీలు నా వోళ్ళు అని పట్టించుకున్న ఘనత దామచర్ల జనార్దన్. మైనార్టీలకి షాదీఖానా లేకపోతే 2 కోట్లు పెట్టి షాదీఖానా కట్టించిన ఘనత దామచర్ల జనార్దన్ది. 40 లక్షలు పెట్టి ఈద్గాకి ప్లాట్ఫామ్ వేసిన ఘనత దామచర్ల జనార్దన్ది. మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మీ కుట్టు మిషన్లు నేర్పించి వాళ్ళకి మిషన్లు ఇచ్చిన ఘనత దామచర్ల జనార్దన్ గారు. ఆలోచించి మీరు ఓటేయండి.
Vote for DJ, vote for cycle.
Vote for Damacharla Janardhan Rao, vote for cycle.